Tirumala Tirupati దేవస్థానం నిర్వహిస్తున్న అన్నప్రసాద కార్యక్రమాన్ని వైసీపీ నేత అంబటి రాంబాబు కొనియాడారు. అన్నదాన కార్యక్రమంలో భోజనం చేయడం తనకు వర్ణించలేని తృప్తినిచ్చిందని రాంబాబు ప్రశంసించారు. కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో కలిసి తిరుమలకు వెళ్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నానని వెల్లడించారు. ఆ పర్యటనలో అన్నప్రసాదం స్వీకరించిన అనుభవాన్ని ఆయన ఓ వీడియో రూపంలో పంచుకున్నారు. ఇంత గొప్పగా ఈ కార్యక్రమం నిర్వహించడం ఎలా సాధ్యమవుతుందో అర్థం కాలేదని అన్నారు.
అద్భుతమైన భోజనం, అది చాలా రుచికరమైనటువంటి భోజనం. ఆ భోజనశాల ఎంతో నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, హైజీనిక్గా ఉంది. భోజనం కూడా చాలా రుచికరంగా ఉన్నటువంటి భోజనం. తిని చాలా తృప్తి పడ్డామని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అది ఎలా మేనేజ్ చేస్తున్నారో నాకు అర్థం కాలేదు. రోజుకి కనీసం అంటే కనీసం 90,000 మందికి అక్కడ భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తారు. సరే, ఇంకా కొన్ని సందర్భాల్లో, ప్రత్యేకమైన సందర్భాల్లో, బ్రహ్మోత్సవాలు ఇంకా రష్గా ఉన్న సందర్భాల్లో 1,30,000 నుంచి 1,40,000 వరకు కూడా భక్తులు భోంచేసేటటువంటి అవకాశం అక్కడ ఉంటుంది. చాలా సందర్భాల్లో అలా భోజనం కూడా చేస్తున్నారు. రుచికరంగా భోజనం పెట్టడమే కాకుండా చాలా శుభ్రమైనటువంటి భోజనాన్ని పెడుతున్నారు. దీనికి దేశవ్యాప్తంగా అనడం కంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులు చందాల రూపంలో ట్రస్ట్కి ఇస్తున్నారు. దర్శనం అయిపోయిన తర్వాత మధ్యాహ్న భోజనానికి, ఉదయం బ్రేక్ఫాస్ట్, సాయంత్రం దాకా కూడా కంటిన్యూస్గా బ్రేక్ఫాస్ట్, లంచ్, సాయంత్రం దాకా కూడా భోజనాలు పెడుతూ ఉంటారు. అవకాశం ఉంటే వెళ్ళి భోంచేసి తృప్తిగా, సంతోషంగా ఆ భగవంతుడి ఆశీస్సులు మీరు పొందాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి.